నమస్తే. మనం లైలా మజ్ను ల ప్రేమ గాథను చెప్పుకుంటున్నాం. ఇది చివరి భాగం. ఇప్పుడు లైలా ఒకప్పటి లైలా లేదు, అలా లేదామె. ప్రియుని వియోగంలో ఆమె ప్రేమ యోగినిలా అయిపోయింది. తిండి నిద్ర సరిగా లేకుండడంతో నిరంతరం బాధతో కూడిన ఆలోచనతో ఆమె బాగా చిక్కిపోయింది. శరీరం వణుకుతోంది. ముఖంపై చర్మంపై దద్దుర్లు మచ్చలు వచ్చాయి. తన శయ్య నుండి లేచి కనీసం నడవలేకపోతోంది. తన జీవితం ఒక అంత్యదశలోకి చేరిందని ఆమెకు అర్థమయ్యింది. అప్పటి నుండి ఆమె తన తల్లిని మాత్రమే తన దగ్గరికి రావటానికి అనుమతిస్తూ ఉండేది. ఆమె తనలో ఇన్నాళ్లు భరించిన రహస్యం బయట పెట్టేయాలని అనుకున్నది. బహుశా అదే మొదటిసారి, అదే చివరిసారి కూడా అయి ఉండవచ్చు. ఈ మనోవ్యధ ఇంకా ఆమె తన లోపల ఉంచుకోవాలని తలచటం లేదు. ఇప్పటికే ఆలస్యం జరిగింది కూడా. ఒకరోజు తల్లిని పిలిచి దగ్గర కూర్చోపెట్టుకుంది. ఆమె చెయ్యి తన చేతిలోకి తీసుకుంది. ఇలా చెప్పసాగింది. అమ్మ, నాకు తెలుసు నాలో ప్రాణాలు నన్ను విడిచిపోయే కాలం దగ్గర పడిందని. నేను ప్రేమించిన వాడు ఇప్పుడు నా దగ్గర లేడు, చాలా దూరంగా ఉన్నాడు. నా ఈ చివరి మాటలు అతను వినలేడు. నువ్వు వినమ్మా, సమయం మించిపోకముందే నీకు ఒక విషయం చెప్పేయాలని అనుకుంటున్నా. నేనిక ఈ ఒత్తిడి భరించలేను. అమ్మ, నా మాటలు శ్రద్ధగా విని దయ ఉంచి నేను పోయాక దాన్ని నెరవేర్చు. నేను కన్ను మూసాక నన్ను ఒక వధువులాగా అలంకరించు. నాకు కాటుకగా నా ప్రియుడి కాలి ధూళి పెట్టు. అతని కన్నీరు పన్నీరుగా నాపై చల్లు. నాకు కట్టే వస్త్రం ఎర్రగా ఉండాలమ్మా, త్యాగానికి గుర్తు కదా. మైగా మనం పండుగల్లో ఎరుపు రంగునే వాడుతుంటాం కదా. నా మరణం కూడా పండగ లాంటిదేనమ్మా. నాపై మట్టినే ముసుగులాగా వేయండి. నేను అప్పుడు ఆ ముసుగు తొలగించుకుని రాలేను ఎప్పటికీ. ఇక అప్పుడు నేను అతని కోసం వేచి చూస్తాను. అతను నా కోసం తప్పక వస్తాడు. నా వద్ద కూర్చుని విలపిస్తాడు. నన్ను తిరిగి రమ్మని మరీ మరీ బతిమలాడతాడు. అమ్మా, అతన్ని ఏమనకొద్దు, ఓదార్చండి అతన్ని. అతను నా మిత్రుడు, నా ప్రియుడు, నా దైవం. అతనిపై దయ చూపండి. అతను నీ కొడుకే అనుకోమ్మా. నా కోసం అతన్ని ఆదరించు. నాకన్నా నేను అతన్ని కోరుకున్నానమ్మా. అతన్ని నీకు అప్పగిస్తున్నా. ఇలా చెప్తుండగానే లైలా శ్వాస భారమైంది. కంటిపాపలు వేగంగా కదులుతున్నాయి. నుదుట చెమట బిందువులు వస్తున్నాయి. ఆమె ఇంకా ఏదో చెప్పాలని ప్రయత్నిస్తోంది. మాట నూతిలోంచి మాట్లాడుతున్నట్లుగా నెమ్మదిగా వస్తోంది. అమ్మా, అతను వస్తాడు. అతను మీరు వెంటనే గుర్తుపట్టేస్తారమ్మా. అతడే నా దైవం. అతనికి చెప్పమ్మా, లైలా చివరిసారిగా నీ పేరే తలుస్తూ కళ్ళు మూసిందని, చావులో బ్రతుకులో నిన్నే నమ్ముకున్నదని, నీవు దరిలో లేని ఈ యావత్తు బాధను తనతో తీసుకెళ్లిపోయిందని చెప్పమ్మా. అతని కోసం ఎన్నాళ్ళైనా ఎదురు చూస్తానని చెప్పు. ఇవన్నీ చెప్తావు కదమ్మా. ఇదే నా ఆఖరి సందేశం. నేను ఇష్టపడిన వాడికి ఇది వినిపించమ్మా.
లైలా పెదవులు వణుకుతున్నాయి. బుగ్గలపై కన్నీరు కారుతోంది. చివరిగా ఆమె పెదవులు ఖైస్ అన్న మాట పలికాయి. అంతే, ఆమె కంటి జ్యోతి ఆరిపోయింది. ఆమె ప్రాణాలు అనంతవాయువుల్లో కలిసిపోయాయి. లైలా అనే అమర ప్రేమికురాలు ఇక లేదు. ఆమె తల్లి ఆమెను తన చేతుల్లోకి పసిబిడ్డలా తీసుకుంది. శ్వాస మళ్లీ తెప్పించడానికి ఆమెను కుదిపింది. ఈ లోకానికి అంతటికీ రానైన ఆమె తల్లి తన కూతురు ప్రాణం తేలేదిక. ఆమెకు అర్థమైంది కూతురు ఇక లేదని. లైలా బుగ్గలపై ముద్దాడి అమ్మా లైలా నా తల్లి అంటూ ఏడవసాగింది. ఆ ఏడుపులు ఆ ప్రాంతమంతా వినిపించాయి. ప్రకృతి కూడా దుఃఖిస్తున్నట్టు వర్షం మొదలైంది. లైలా చెప్పినట్లే మజ్ను ఆమె మరణ వార్త వినగానే పరుగున శ్మశానానికి వచ్చాడు. అతని స్థితి చూసి అందరూ భయపడ్డారు. అతను లైలా అనే పాతిబిడ్డ ప్రేమ నిధిని కాపాడే నాగుబాములాగా పాకుతూ ఆమె దగ్గరికి పోయి బిగ్గరగా ఏడ్చాడు. ప్రియతమా, ఎక్కడికి వెళ్ళిపోయావు? నువ్వేమిటి ఇలా అయిపోయావు? నువ్వు హాయిగా ఉండాలని దీవించానే. నీ బుగ్గపై పుట్టుమచ్చ, వంకీలు తిరిగిన జుట్టు ఏమైపోయాయి? కుందేలు పిల్లల్లా కదలాడే నీ కన్నులు మూసుకుని ఉన్నావెందుకు? ఈ భూమిలో చెమ్మ చీకట్లో ఎలా ఉంటావు ప్రియతమా? నేను చనిపోయేదాకా నీతో నీకు తోడుగా ఇక్కడే ఉంటాను నా లైలా అని నెత్తి బాదుకుంటూ రోదిస్తున్నాడు మజ్ను. కొంతసేపటికి తంతు ముగించి అందరూ వెళ్ళిపోయారు. అక్కడ ఉన్నది మజ్ను, అతని చుట్టుముట్టి ఉన్న అడవి జంతువులు మాత్రమే. మజ్ను కళ్ళ వెంబట రక్తమే కన్నీరుగా పారుతోంది. అతను నిరంతరం లైలా పూడ్చిన చోటే ఉండి ఆ మట్టి దిబ్బపై తలవాల్చి శోకించేవాడు. ఆ దిబ్బను ముద్దాడుతుండేవాడు. దానితో మాట్లాడుతూ ఉండేవాడు. అతనొక్కడే అక్కడ ఉండేవాడు. అతని కాపలా కాస్తున్న జంతువులకు భయపడి ఎవ్వరూ అతని దగ్గరికి వెళ్ళేవారు కారు. అలా రోజులు గడిచిపోతున్నాయి. లైలా సమాధే అతనికి నివాసం. క్రమంగా తిండి తిప్పలు లేక అతను దైహికంగా బలహీనమైపోయాడు. సమాధి వద్దకు పాకుతూ పోతున్నాడు. ఆకాశం వంక చూస్తూ, అల్లా నా రక్షకుడా, నన్ను ఈ లోకం నుంచి విముక్తి చేసిన లైలాతో చేర్చవయ్యా అని ప్రార్థించేవాడు. క్రమంగా అతని కళ్ళు మూతలు పడుతున్నాయి. సమాధిపై బోర్లా పడుకుని లైలాని కౌగిలించినట్లుగా తన దేహాన్ని ఒత్తిపట్టాడు. ఊపిరి గట్టిగా పీల్చి లైలా నా ప్రియతమా అన్నాడు. అవి అతని ఆఖరి మాటలు. ఆ ప్రేమయోగి ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయి తన ప్రేమ లోకంలో లైలాని కలిశాడు. చాలామంది దూరం నుంచి మజ్ను అలా పడి ఉండటం చూసి అతను నిద్రపోతున్నాడేమో అనుకునేవారు. ఆ దగ్గరికి పోనేలేదు ఎవరు కూడా. జంతువులు అతని దగ్గరికి ఎవ్వరిని రానివ్వలేదు. అలా మజ్ను చావులో కూడా ఒంటరైపోయాడు. సమాజం, తల్లిదండ్రులు, ఆఖరికి లైలా కూడా అతన్ని వదిలి వెళ్ళిపోయారు. ఆకాశంలో ఎగురుతున్న రాబందులు కూడా మజ్ను దేహం జోలికి రాలేదు. అతని పార్థివ దేహం అలాగే ఉండిపోయి కొన్నాళ్లకు మట్టిలో కలిసిపోయింది. అక్కడ ఇక ఎముకలే మిగిలాయి. జంతువులు ఇక అడవిలోకి వెళ్ళిపోయాయి. అప్పుడు రెండు తెగల వాళ్ళు అక్కడ చేరి ఆ ఇద్దరు అమర ప్రేమికుల మరణానికి సంతాపం తెలిపారు. వియోగంలో కూడా ఆ ప్రేమికులు ఒకరిపై ఒకరి విశ్వాసం బెదరలేదు. వారి ప్రేమలో నిజాయితీ ఉంది, స్వార్థం లేదు. దేహాలు వేరైనా వారిది ఒకటే హృదయం, ఒకటే ఆత్మగా ఉండిపోయారు. ఈ లైలా మజ్నుల అమర ప్రేమ కథని ఇంత గొప్పది కాబట్టే జనం మరువలేకున్నారు ఇప్పటికీ కూడా. విన్నారు కదా లైలా మజ్ను అమర ప్రేమ గాథ. మరో కథతో ఇంకోసారి కలుద్దాం. నమస్తే, thank you.